టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇటీవల వచ్చిన మల్టీస్టారర్ సినిమా భైరవం బాక్సాఫీస్ వద్ద డీసెంట్ టాక్ అందుకుంది. ఇందులో బెల్లంకొండ సాయి శ్రీనివాస్, Manchu Manoj, Nara Rohith ప్రధాన పాత్రలు పోషించిన ఈ సినిమాకు Vijay Kanakamedala దర్శకత్వం వహించారు. ఇటీవలే ఈ మూవీ ఓటీటీలోకి వచ్చేసింది. ఎప్పటికప్పుడు వైవిధ్యమైన కంటెంట్తో ప్రేక్షకుల హృదయాల్లో తనదైన స్థానాన్ని సంపాదించుకున్న జీ5 దేశంలోని ఓటీటీ మాధ్యమాల్లో ప్రత్యేకతను చాటుకుంటూనే ఉంది. దేశంలో one of the biggest OTT మాధ్యమాల్లో ఒకటైన జీ5 ఇప్పుడు భైరవం సినిమాతో ఆకట్టుకుంటోంది. మే 30న థియేటర్స్లో విడుదలై ప్రేక్షకులను మెప్పించిన Bhairavam movie జీ5లో జూలై 18 నుంచి స్ట్రీమింగ్ అవుతోంది. సిల్వర్ స్క్రీన్పై అలరించిన ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలోనూ రికార్డ్ క్రియేట్ చేస్తోంది. ఇప్పటికే 100 మిలియన్ స్ట్రీమింగ్ మినిట్స్తో భైరవం సినిమా ఆడియన్స్ను అలరిస్తోంది. బెల్లంకొండ శ్రీనివాస్, Nara Rohith, Manchu Manoj ప్రధాన పాత్రల్లో నటించారు. ఆనంది శంకర్, దివ్యా పిల్లై ఆనంది కీలక పాత్రల్లో మెప్పించారు. Vijay Kanakamedala దర్శకత్వం వహించారు. ఓ గ్రామంలోని ముగ్గురు స్నేహితుల మధ్య నడిచే కథ ఇది. గ్రామానికి చెందిన ఆలయ భూములపై ఓ రాజకీయ నాయకుడు కన్నేస్తాడు. అతను వాటికోసం ఏం చేశాడు? ముగ్గురి స్నేహితుల జీవితాలు ఎలా మలుపు తిరిగాయనేదే భైరవం కథ. స్నేహం, లవ్, ఎమోషన్స్ ప్రధాన అంశాలుగా తెరకెక్కిన ఈ సినిమా 100 మిలియన్ స్ట్రీమింగ్ మినిట్స్ సాధించటం విశేషం. ఇవి కూడా చదవండి. షాపింగ్ మాల్. షాపింగ్ మాల్ సినిమాలో కనిపించిన ఈ అమ్మాయి ఎవరో తెలుసా? ఇప్పుడేం చేస్తుందంటే? ఈ చిత్రానికి హరికే వేదాంతం సినిమాటోగ్రఫర్గా, శ్రీ చరణ్ పాకాల సంగీత దర్శకుడిగా, చోటా కె ప్రసాద్ ఎడిటర్గా పనిచేశారు. జూలై 18 జీ5లో స్ట్రీమింగ్ అవుతున్న భైరవం చిత్రాన్ని తప్పక చూడండి. ఇవి కూడా చదవండి. డమరుకం మూవీ. డమరుకం మూవీ విలన్ గుర్తున్నాడా? అతడి భార్య తెలుగులో క్రేజీ హీరోయిన్, యాక్ట్రస్. అందం ఉన్నా అదృష్టం కలిసిరాని చిన్నది. గ్లామర్ పాత్రలతోనే ఫేమస్. సినిమా. ఇదేం సినిమా రా బాబు! విడుదలై ఏడాది దాటినా తగ్గని craze. Box office sensation. Telugu cinema. టాలీవుడ్లో క్రేజీ హీరోయిన్. ఇప్పుడు సినిమాలు మానేసి సుప్రీం కోర్టు లాయర్గా. ఎవరంటే? సినిమా. యూట్యూబ్తో కెరీర్ను స్టార్ట్ చేసింది. కట్ చేస్తే ప్రభాస్ సరసన ఛాన్స్.